హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్నా ఈ నెల ఆ నెల అని జరుపుతున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా మాకు పెన్షన్ అనేది పెంపు కాలేదనేసి ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు అలాగే కొత్త పెన్షన్లు కూడా మరి ఎప్పుడు మంజూరు చేస్తున్నారు అనేసి కూడా అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది నేను క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా పాత వారికైనా సరే, కొత్త వారికైనా సరే, ఎవరికైనా సరే అండి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐవిడి చేనేత మగ్గం కార్మికులకు 4,000 అండి ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఇప్పుడు హెచ్ఐవి బాధితులకు కానీ, కిడ్నీ బాధితులకు కానీ, అలాగే డయాలసిస్ బాధితులకు కానీ 2,000 అయితే ఇస్తామని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరైతే అప్లికేషన్స్ దరఖాస్తులు అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే జూలై ఆగస్టులో అయితే వీళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక కొత్త పెన్షన్లు అయితే అందరికైతే ఇప్పుడు మంజూరు అయితే చేస్తారు ఏజ్ని బట్టి, వయసుని బట్టి. అలాగే ఇక ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు పెంపు అనేది కూడా జరుగుతుందండి. స్థానిక ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెంపు అనేది కూడా చేస్తామనేసి మంత్రి సీతక్క గారు, అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తెలియజేయడం జరిగింది. ప్రజాపాలనలో 6 గ్యారెంటీలో ఒక్కొక్క గ్యారెంటీ మేము అమల్లోకి అయితే ఖచ్చితంగా అయితే తీసుకొస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. చూసారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.